Hello friends, welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో మొక్కజొన్నలతో జంతికల్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దామండి. మొక్కజొన్నలతో మొక్కజొన్న వడలు ఇంకా చాలా రెసిపీస్ అయితే చేసుకుంటూ ఉంటాం కదండి. ఇలా ఒక్కసారి మొక్కజొన్నలతో ఇలా జంతికల్ని ఒకసారి ప్రిపేర్ చేసి చూడండి, చాలా బాగుంటాయండి. చాలా క్రిస్పీగా వస్తాయి. సౌండ్ వింటుంటేనే మీకు అర్థమవుతుంది అనుకుంటున్నానండి. వరలక్ష్మి వ్రతానికి మనం పూజ దగ్గర మొక్కజొన్న పొత్తులను అయితే పెడుతూ ఉంటాం కదండి. వాటిని ఈ విధంగా జంతికల్లాగా ప్రిపేర్ చేసుకోండి, చాలా బాగుంటాయండి. దానికోసం నేను ఇక్కడ 2 మొక్కజొన్న పొత్తులను అయితే తీసుకుంటున్నానండి. ఇవి స్వీట్ కార్న్ మొక్కజొన్న పొత్తులు కాదండి, నార్మల్ మొక్కజొన్న పొత్తులు. వాటిని కుక్కర్లో వేసుకొని ఆ పొత్తులు ములిగే వరకు వాటర్ వేసుకోవాలండి. వాటర్ వేసుకొని ఒక 2-3 విజిల్స్ వచ్చే వరకు మనం స్టవ్ మీద అయితే పెట్టేసుకోవాలండి. 2-3 విజిల్స్ కన్నా ఎక్కువ రాకూడదండి. 2-3 విజిల్స్ వస్తే సరిపోతుంది. ఈ విధంగా ఉడికించేసుకున్నానండి. ఉడికిన తర్వాత ఇక్కడ వీటిని అయితే ఒక బౌల్లోకి, ఒక గిన్నెలోకి అయితే తీసేసుకుంటున్నానండి కుక్కర్లో నుంచి. ఇక్కడ నేను మొత్తం 4 ఉన్నాయి కదండి. ఇక్కడ నేను 4 చేసుకోవట్లేదు, కేవలం 3 మాత్రమే చేసుకుంటున్నానండి. ఒకదాన్ని తీసి పక్కన పెట్టేసుకున్నాను. ఉడికించేటప్పుడు నేను ఇక్కడ ఎటువంటి సాల్ట్ యాడ్ చేయలేదండి. ఇప్పుడు ఈ మొక్కజొన్నల్ని ఈ విధంగా మనం తీసేసుకోవాలండి. నేను మొత్తం ఈ విధంగా ఒక నిమిషం పాటు చల్లారిన తర్వాత తీసేసుకున్నానండి. చూడండి, వీటిని ఇప్పుడు మనం ఒక మిక్సీ జార్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసుకుంటున్నామండి. మొత్తం అన్నీ కూడా ఒకేసారి వేసేసుకుంటున్నాను నేను ఇక్కడ. చూడండి, ఇప్పుడు ఇందులోకి ఒక 8 నుంచి 9 వరకు పచ్చిమిర్చి వేసుకున్నానండి. వేసుకొని ఫస్ట్ వాటర్ ఏమీ వేయకుండా ఈ విధంగా మిక్సీ చేసుకున్నాను. ఫస్టే మనం వాటర్ వేసుకుంటే సరిగా నలగదండి. అందుకోసం నేను ఫస్ట్ ఒకసారి నార్మల్గా మిక్సీ చేసి తర్వాత వాటర్ వేసుకొని దీన్ని వీలైనంత మెత్తగా అయితే మిక్సీ చేసుకోవాలండి. చూడండి, ఇక్కడ కన్సిస్టెన్సీ అనేది ఎలా ఉందో, ఎక్కడ కూడా పొత్తు గింజలు అనేవి లేకుండా ఈ విధంగా మిక్సీ చేసుకున్నాను. ఇప్పుడు వెడల్పుగా ఉన్న ఒక ప్లేట్ తీసుకొని ఒక బౌల్లోకి అయితే ఈ మొక్కజొన్న పొత్తు మిశ్రమాన్ని తీసుకున్నానండి. నాకు కరెక్ట్గా 1 కప్ అయ్యింది. 1 కప్పు మొక్కజొన్న ముద్దకి మనం ఇక్కడ 1.5 కప్ అయితే బియ్యపిండి వేసుకుంటున్నానండి. మీరు కావాలి అనుకుంటే బియ్యపిండి క్వాంటిటీని పెంచుకోవచ్చండి, ఏం పర్వాలేదు. ఇప్పుడు ఇందులోకి టేస్ట్కి సరిపడా సాల్ట్ అండి. మనం పొత్తులు ఉడికించేటప్పుడు ఎటువంటి సాల్ట్ యాడ్ చేయలేదు కాబట్టి కొంచెం ఎక్కువే పడుతుందండి. అండ్ అలానే కొంచెం వాము. ఇక్కడ నేను ఏంటంటే పెరుగు మీద తొక్క ఉంటుంది కదండి, ఆ తొక్కను వేసుకున్నాను. మీరు పాల మీద మీగడైనా, నేను పాల మీద మీగడ తీయకుండానే పెరుగును తోడు పెడుతూ ఉంటానండి. అందుకోసం పెరుగు మీద తొక్కని వేసుకున్నాను. వేసుకొని కొంచెం కొంచెం వాటర్ వేసుకొని పిండిని అయితే బాగా కలుపుకోవాలండి. ఇందులో మనం పచ్చిమిర్చి వేసాం కాబట్టి కారం అయితే యాడ్ చేయలేదు.
మీరు కావాలి అనుకుంటే నువ్వులు కూడా యాడ్ చేసుకోవచ్చండి, టేస్ట్ అనేది బాగుంటుంది. నేనైతే నువ్వులు యాడ్ చేయకుండా ఈ విధంగా పిండిని కలిపేసి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు జంతికలు గొట్టంలోకి ఈ విధంగా పెద్ద పెద్ద హోల్స్ ఉన్న మరనైతే వేసుకున్నానండి. వేసుకొని దాంట్లో కొంచెం ఆయిల్ వేసుకొని ఆయిల్ మొత్తాన్ని స్ప్రెడ్ చేసుకున్నాను. ఇప్పుడు పిండి ముద్ద ఉంది కదండి, దాన్ని అయితే కొంచెం కొంచెం తీసుకుంటున్నాను. మీరు మీకు ఏ షేప్ కావాలనుకుంటే ఆ షేప్ది ప్లేట్ వేసుకుంటే మీకు ఆ షేప్లో వస్తాయండి. ఇప్పుడు ఈ పిండి ముద్దనైతే ఈ జంతికల గొట్టంలో పెట్టేసుకుంటున్నానండి. ఈ విధంగా పెట్టేసుకొని ఇప్పుడు దీనిపైన అయితే మూత పెట్టుకోవాలండి. అలానే వదిలేస్తే మనకి గాలికి పొడిబారినట్టు అయిపోతుందండి. జంతికల గొట్టంకి పై మూతనైతే పెట్టేసుకుంటున్నానండి. పెట్టుకొని ఇలా ఒకటి ప్లాస్టిక్ది కవర్ అయితే వేసుకొని దానికి కొంచెం ఆయిల్ అప్లై చేసుకున్నానండి. ఆయిల్ అప్లై చేసిన తర్వాత ఈ విధంగా జంతికల్లో అయితే వేసేసుకుంటున్నానండి. ఇక్కడ నేను కొంచెం పెద్ద హోల్స్ ఉన్న ప్లేట్ని అయితే వేసుకున్నాను. మీరు మీకు నచ్చినటువంటి ప్లేట్ని వేసుకోవచ్చండి. చూడండి, నేనైతే ఇక్కడ కొంచెం పెద్దగా వేసుకుంటున్నాను. మీరు కావాలనుకుంటే కొంచెం చిన్నగా అయినా కూడా వేసుకోవచ్చండి, అలా అయినా వేసుకోవచ్చు. వాటిని మనకి సట్రాం ఉంటుంది కదండి, సట్రాం మీదకి ట్రాన్స్ఫర్ చేసి వేసుకోవచ్చండి. లేదు అనుకుంటే ఇలాంటి ఒక గిన్నె కానీ ఏదైనా ప్లేట్ కానీ తీసుకొని దానికి కొంచెం ఆయిల్ అప్లై చేసి అలా కూడా వేసుకోవచ్చండి. మనం కవర్లో వేసే కన్నా ఇలా గిన్నె పైన కానీ ప్లేట్ పైన కానీ వేసుకుంటే మనకి చాలా ఈజీగా ఉంటుందండి. కవర్ మీద కన్నా కూడా ఇలా వేసుకోవడానికే ట్రై చేయండి. ఇప్పుడు డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకున్నాను. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఈ జంతికల్ని నెమ్మదిగా ఆయిల్లో అయితే వేసేసుకున్నానండి. వీటిని రెండు సైడ్స్ కూడా మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకుంటున్నాను. చూడండి, మనకి బబుల్స్ అనేది కొంచెం తగ్గాయి అనుకోండి, మనకి జంతిక అనేది పర్ఫెక్ట్గా ఫ్రై అయిపోయినట్టే. ఇప్పుడు ఈ విధంగా ఇక్కడ నేను ఇంకొక జంతికను కూడా వేసి చూపిస్తున్నానండి. చాలా టేస్టీగా ఉంటాయండి. మొక్కజొన్న హెల్త్కి కూడా చాలా మంచిది. పిల్లల కోసం ఏదైనా స్నాక్స్ చేయాలి అనుకున్నప్పుడు ఇలా ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చండి. మన ఇంట్లో మొక్కజొన్న పొత్తులు ఉన్నట్టయితే ఇదే సేమ్ రెసిపీని స్వీట్ కార్న్తో కూడా చేసుకోవచ్చండి. ఇంకా మన ఛానల్లో చాలా జంతికల రెసిపీస్ ఉన్నాయండి. నేను కింద డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను, ఒకసారి ఇంట్రెస్ట్ ఉంటే చెక్ చేయండి. చూస్తున్నారు కదా, సౌండ్ అయితే ఎంత బాగా వస్తుందో, అస్సలు నూనె అనేది పీల్చుకోలేదండి. I hope ఈ వీడియో మీ అందరికీ నచ్చుతుందని అనుకుంటున్నాను. వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ మన లైక్ చేయండి.